హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. కపాల రాక్షసి నాలుగవ భాగం విందాం. జయంతుడు అదృశ్యం కాగానే సత్యవర్మ గుర్రం ఎక్కి మాంత్రికుని నివాసానికి బయలుదేరాడు. అలా ప్రయాణిస్తూ ఉండగా అతనికి కొంచెం దూరంలో ఒక ఆర్తనాదం వినిపించింది. ఆశ్చర్యంతో నలుదిక్కులా పరికించాడు. ఎవరూ కనపడలేదు. అశ్వాన్ని నిలిపి క్రిందకు దిగి ఆ చుట్టుపక్కలంతా గాలించసాగాడు. ఆ బాటకు దగ్గరగా ఉన్న పొదలో నుంచి రక్షించండి, రక్షించండి అంటూ మళ్లీ ఆర్తనాదం మరీ దగ్గరగా వినిపించడంతో గుర్రాన్ని అక్కడే వదిలి పొదలను తప్పించుకుంటూ ముందుకు కదిలాడు. అక్కడి దృశ్యం చూసి చకితుడయ్యాడు. ఒక కొండ చిలువ 50 ఏళ్ల ఓ వృద్ధుణ్ణి మింగబోతున్నది. సత్యవర్మ వెంటనే తన వరలో నుంచి కరవాలం దూసి ముందుకు దూకాడు. ఆ వృద్ధుడి కాళ్ల నుంచి నడుం వరకు మింగేసింది కొండ చిలువ. వృద్ధుడు రక్షించండి, రక్షించండి అని అరుస్తూనే ఉన్నాడు. కొండ చిలువ వృద్ధుణ్ణి మెడదాకా మింగేసింది. తల మాత్రం మిగిలింది. ఇక వృద్ధుడు అరవలేక ఒంట్లో శక్తి సన్నగిల్లి పెనుగులాడుతూ స్పృహ తప్పిపోయాడు. అదే సమయంలో సత్యవర్మ కొండ చిలువ దగ్గరకు వచ్చి తన చేతిలోని కత్తితో ఒకే వేటికి రెండు ఖండాలుగా నరికాడు. రెండు ఖండాలు రెండు వైపులా పడ్డాయి. వృద్ధుడు కొండ చిలువ నోటిలో నుంచి నేల మీద పడ్డాడు. ఒళ్లంతా రక్తమయంగా ఉంది. సత్యవర్మ వృద్ధుడి వద్దకెళుతూ ఉండగా కొండ చిలువ రెండు ఖండాలు మాయమై ఆ స్థానంలో ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమయ్యాడు. వృద్ధుణ్ణే చూస్తూ అతని వద్దకెళుతున్న సత్యవర్మ అదేమీ గమనించలేదు. ఆ దివ్యపురుషుడు రాకుమారా, సత్యవర్మ అని పిలిచాడు. ఆ పిలుపు విని ఆ పక్కకు చూసిన సత్యవర్మ ఆశ్చర్యానికి అంతులేదు. మహానుభావా, ఎవరు మీరు? ఈ కొండ చిలువ రూపం ఎలా కలిగింది అని అడిగాడు. దానికి ఆ దివ్యపురుషుడు, సత్యవర్మ, నా శాపం తీర్చిన నీకు నా కృతజ్ఞతలు. నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెబుతాను రాకుమారా? నేను ఒక గంధర్వుడను. నా పేరు చిత్రపర్వుడు. గంధర్వ రాజపుత్రుడననే గర్వంతో ఉండేవాడిని. ఎవ్వర్నీ లెక్క చేసేవాడిని కాను. ఒకరోజు నేను భూలోక విహారార్థం ఈ ప్రాంతంలో తిరుగుతున్నాను. ఇక్కడికి సమీపంలో ఒక చెట్టు కింద ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. అతనిని ఒక ఆట ఆడించాలని బుద్ధి పుట్టింది. ఏం చెయ్యాలా అని ఒక్క క్షణం నలుదిక్కులా చూస్తూ ఆలోచించాను. అంతలో అక్కడికి ఒక పాము వస్తూ కనిపించింది. దానిని చంపి ఆ చచ్చిన పామును తీసుకువెళ్ళి మహర్షి మెడలో వేశాను.
కాని మహర్షి కన్నులు తెరవలేదు, కదలనైనా లేదు. ఆయనకి ఎలా తపోభంగం చెయ్యాలో తెలియక చూస్తూ ఉన్నాను. మళ్ళీ ఆ పామునే తిరిగి తీసి ఆయన మెడలో వేశాను. అప్పుడు మహర్షిలో కొంచెం కదలిక ఏర్పడింది. ఆయన మెడలో పాము జారి ఒడిలో పడింది. అది చూసి నేను పక్కకు తప్పుకున్నాను. వెంటనే ఆయన కన్నులు తెరిచి ఎవరా తనకు తపోభంగం చేసింది అని చూశాడు. కాని ఎవరూ కనపడలేదు. తన ఒడిలో చచ్చిన పామును చూసి ఇది ఎవరో దేవతల పని అయి ఉంటుందని కొన్ని క్షణాలు కన్నులు మూసుకొని దివ్య దృష్టితో తిలకించాడు. చెట్టు చాటున నవ్వుతూ నేను కనిపించాను. నా సంగతంతా గ్రహించాడు. అప్పుడు ఆ మహర్షి, గంధర్వా, ఇలా నా ముందుకురా అన్నాడు కోపోద్రేకంతో. వెంటనే నేను భయపడుతూ చెట్టు చాటు నుంచి యువతలకి వచ్చాను. చిత్రపర్వా, నేను నీకేమి అపచారం చేశాను? నా మెడలో చచ్చిన పామును వేశావు అని అడిగాడు. నేను మౌనం వహించాను. మహర్షి, గంధర్వా, నువ్వు గంధర్వరాజు పుత్రుడువనే గర్వంతో విర్రవీగుతూ పెద్దలను మహర్షులను చిన్నచూపు చూడటం, అవమానించడం చేస్తున్నావు. నీ సంగతంతా నేను దివ్య దృష్టితో తిలకించాను. మదగర్వంతో కన్ను మిన్ను కానక ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్న నా మెడలో చచ్చిన పామును వేశావు. దానికి ప్రతిఫలం అనుభవించు. ఈనాటి నుంచి ఈ పాములా నువ్వు కొండ చిలువై ఈ అరణ్యంలోనే సంచరిస్తూ ఉండు అని కొంచెం మన్ను తీసి కనులు కద్దుకొని నా మీదకు విసిరాడు. అది చూసి నేను భయకంపితుడినయ్యాను. మహానుభావ, ఇన్నాళ్ళు మీరు చెప్పినట్లుగానే గర్వంతో మహారాజు పుత్రుడిననే మదంతో ఎన్నో ఆకతాయి పనులు చేశాను. మహర్షులు శాంత స్వభావులు, పరోపకారులు అంటారు. అలాంటి మీరే నాలాంటి ఆకతాయికి ఇంతటి ఘోర శాపం ఇవ్వటం తగదు. దయచేసి నా తప్పులు మన్నించి శాపం ఉపహరించుకోండి అని ఆయన పాదాలు పట్టుకొని సాష్టాంగపడ్డాను. నా ప్రార్థనకు ఆ మహర్షి కొంచెం శాంతించి, చిత్రపర్వ, నువ్వు చెప్పినట్లుగానే నేను తొందరపడి నిన్ను శపించాను. క్షణికోద్రేకంతో ఈ పొరపాటు జరిగింది. కనులు తెరిచిన వెంటనే చూసిన దృశ్యం నన్ను కోపావేశంలో ముంచివేసింది. అయినా నేను శపించగలిగానే కాని శాపాన్ని తిరిగి తీసుకోలేను. అయినా నువ్వు కొంతకాలం ఈ శాపాన్ని అనుభవించి తీరాలి, తప్పదు. నీకు శాపాంతాన్ని మాత్రం చెప్పగలను అన్నాడు. మహాత్మా, నా తప్పులన్నీ మన్నించి నాకు శాపాంతాన్ని నిర్దేశించండి స్వామి అని తిరిగి ప్రార్థించాను.
నాయనా, ఇలాగే నువ్వు కొండ చిలువ రూపంలో ఈ అరణ్యంలో సంచరిస్తూ దొరికిన జంతువులను మనుషులను చంపి తింటూ ఉండు. కొంతకాలానికి సత్యవర్మ అనే ఒక రాజకుమారుడు ఈ దారి వెంట వస్తూ ఉండగా నువ్వు ఒక మనిషిని తింటుంటే ఆ మనిషి ఆర్తనాదం విని నీ దగ్గరకు వచ్చి నిన్ను రెండు ఖండాలుగా నరుకుతాడు. అప్పుడు నీకు శాప విమోచనం జరుగుతుంది. అప్పటి వరకు ఈ కొండ చిలువ రూపంలోనే ఉంటావు. నేను ఇంతకాలం చేసిన తపస్సు నీ మూలంగా వ్యర్థమైపోయింది. మళ్ళీ తిరిగి ఆ శక్తిని పూరించుకోవాలి అని అక్కడి నుంచి కదిలి కొంచెం దూరంలో ఉన్న ఒక కొండ రాతి మీద కూర్చుని తపస్సు చేయసాగాడు. ఆ వెంటనే నేను కొండ చిలువగా మారి అప్పటి నుంచి ఈ పరిసర ప్రాంతంలో తిరుగుతూ కనబడిన జంతువులను మనుషులను చంపి తింటూ కాలం గడుపుతున్నాను. ఈనాటితో నీ ఖడ్గ ప్రహారం వల్ల నా కొండ చిలువ శరీరం రెండుగా అయిన వెంటనే నా శాపం తీరింది. నీకు నేను ఎంతో కృతజ్ఞుడను. నీకు నేను చేయగల సహాయం ఏదైనా ఉంటే కనులు మూసుకొని నన్ను తలుచుకో. అప్పుడు నీ దగ్గర ప్రత్యక్షమై నీకు సహాయపడతాను అన్నాడు చిత్రపర్వుడు. దానికి సత్యవర్మ, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటమే క్షత్రియ ధర్మం. అలాగే ఆర్తనాదం విని వృద్ధుణ్ణి రక్షించాలని వచ్చాను. నీకు శాప విమోచనం అయింది. ఆ వృద్ధుడు చనిపోయాడో స్పృహ తప్పాడో తెలియలేదు అని వారికి దగ్గరలో పడి ఉన్న వృద్ధుని వద్దకు ఇద్దరూ వెళ్లారు. వృద్ధుడి ఒళ్ళంతా కొండచిలువ రక్తంతో తడిసి స్పృహ తప్పి ఉన్నాడు. వెంటనే గంధర్వ కుమారుడు తన చేతిని ఆ వృద్ధుడి శరీరం పైన అంతా ఒకసారి పామాడు. అంతే, వృద్ధుడు నిద్ర నుంచి లేచినట్లు కూర్చున్నాడు. తన శరీరం ఇప్పుడు మామూలుగా ఉంది, రక్తం ఏమీ లేదు. అయ్యా, ఎవరు మీరు? ఈ అడవిలోకి ఎలా వచ్చారు అని అడిగాడు సత్యవర్మ. బాబూ, నేను ఇక్కడికి దగ్గరలో ఉన్న చిన్న పల్లెలో ఉంటాను. కట్టెలు ఏరుకోవటానికి ఈ అడవికి వచ్చాను అన్నాడు. నేను సమయానికి వచ్చాను కాబట్టి నిన్ను రక్షించగలిగాను. లేకపోతే కొండ చిలువకు ఆహారం అయి ఉండేవాడివి. కొంచెం పరిసరాలను చూసి సంచరిస్తూ ఉండు అన్నాడు సత్యవర్మ. ఆ అవును, మరిచాను. నేను కొండ చిలువ నోటిలోకి మెడ వరకు వెళ్ళిపోయాను కదా. మళ్ళీ నేను ఎలా బ్రతికాను? కొండ చిలువ ఎక్కడా కనపడదే. నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి? ఈ మహాపురుషుడెవరు అని సత్యవర్మ పక్కన ఉన్న చిత్రపర్వును చూసి అడిగాడు ఆ వృద్ధుడు. ఆయనే కొండచిలువ రూపంలో ఉన్న గంధర్వుడు. ఒక శాప కారణంగా ఈ గంధర్వ కుమారుడు కొండ చిలువగా మారాడు. నేను నా కత్తితో ఖండించగానే శాప విముక్తి కలిగింది. ఆ తర్వాత నిన్ను స్పృహ నుంచి మామూలు మనిషిగా చేసింది ఈయనే అని గంధర్వుడి శాప వృత్తాంతం తను వృద్ధుడి కేకులు విన్న దగ్గర నుంచి జరిగిన సంగతులన్నీ వివరించాడు సత్యవర్మ.
స్వామి, మీకు నా కృతజ్ఞతలు. ఈ వయసులో నేను కట్టెలు ఏరుకొని నా భార్య నేను జీవనం చేస్తున్నాం. నేను చనిపోతే నా భార్య గతేం కాను. నన్ను స్పృహ నుంచి కాపాడి ఎంతో మేలు చేశారు అని చిత్రపర్వుడికి నమస్కరించాడు. అయ్యా, మీరు పెద్దవారు, నాకు నమస్కరించకూడదు. మీరు ఇక క్షేమంగా బయలుదేరి మీ గ్రామం చేరుకోండి. ఇంటి వద్ద నీ భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక నుండి ఇలా అడవికి వచ్చి మీరు కట్టెలు ఏరుకునే అవసరం లేదు. ఇదిగో ఈ పాత్ర తీసుకోండి. ఇది మీరు కోరిన ఆహార పదార్థాలను సమకూరుస్తుంది. ఇక హాయిగా బతకండి, వెళ్ళిరండి. ఇంకొక విషయం, ఇది మీ వరకే పరిమితం, ఇంకా ఎవరికీ ఉపయోగం ఉండదు. ఇంకా ఏమి కోరుకున్నా ప్రసాదిస్తుంది ఈ పాత్ర. క్షేమంగా వెళ్ళిరండి అన్నాడు వృద్ధునితో గంధర్వ కుమారుడు. సత్యవర్మకు గంధర్వునకు వీడ్కోలు చెప్పి పాత్రతో తన పల్లెవైపు పయనమయ్యాడు వృద్ధుడు. వృద్ధుడు కనుమరుగయ్యాక సత్యవర్మ, గంధర్వకుమారా, ఇక నేను సెలవు తీసుకుంటాను. నాకు చాలా పనులున్నాయి. ఒక ముఖ్య కార్యం మీద వెళుతున్నాను. మీరు చెప్పినట్లుగా మీ అవసరం కలిగితే తప్పక మిమ్మల్ని తలుచుకుంటాను. అయినా మీ అవసరం నాకు కలగదనుకుంటాను. ఎందుచేతనంటే నాకు అన్ని విద్యలు, మంత్రతంత్రాలు అన్నీ మా గురుదేవులు నేర్పి ఉన్నారు. ప్రాణాపాయ స్థితిలో తప్ప అన్ని సమయాల్లో నా భుజబలంతోనే కార్యం సానుకూలపరుచుకుంటాను. అది మా గురువుగారి ఆజ్ఞ అన్నాడు. విజయోస్తు రాకుమారా, క్షేమంగా వెళ్ళిరా అని దీవించి గంధర్వుడు అంతర్ధానమయ్యాడు. ఆ వెంటనే సత్యవర్మ గుర్రమెక్కి శరవేగంతో బయలుదేరాడు. మాంత్రికుడు ఉన్న ప్రదేశాన్ని చేరబోతుండగా దెయ్యాల దిబ్బ వచ్చింది. దెయ్యాల దిబ్బలోని దెయ్యాలన్నీ సత్యవర్మను ఒకేసారి చుట్టుముట్టాయి. తన శక్తి వంచన లేకుండా అన్నింటినీ సంహరించి ముందుకు సాగుతూ ఉండగా అందులోని ఒక దెయ్యం సత్యవర్మ ధైర్యానికి ఒక బహుమతిగా ఒక బుడితిని ఇచ్చింది. ఈ బుడితిని తీసుకువెళ్ళు, నీవు ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే దాని ఉపయోగం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి దెయ్యం మాయమైంది. అలానే ముందుకు సాగాడు సత్యవర్మ బుడితిని తీసుకొని. దెయ్యాల దిబ్బ దాటగానే సరస్సు నానుకొని ఒక పెద్ద భవంతి ఉంది. ఆ భవంతిలోనే మాంత్రికుడు తన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. నదురు బెదురు లేకుండా ముందుకు సాగాడు సత్యవర్మ. లోపల నుంచి భయంకరమైన కేకలు, అరుపులు, వికటాట్టహాసాలు, రకరకాలైన వింతధ్వనులు వినిపిస్తున్నాయి. బయట నుంచి చూడాలని ప్రయత్నించాడు, కానీ అది సాధ్యం కాలేదు. ధైర్యంగా లోనికి వెళ్ళాడు. లోపల మాంత్రికునికి కపాల రాక్షసి వేషంలో ఉన్న కల్పవల్లికి భీకర పోరాటం జరుగుతున్నది.
కల్పవల్లికి కామరూప విద్య తెలిసి ఉన్నందున కపాల రాక్షసిగా మారి రకరకాల రూపాలు ధరించి మాంత్రికుణ్ణి సంహరించాలని శతవిధాలా పోరాడుతూ ఉన్నది. పోరాటం మాత్రం చాలా జోరుగా సాగుతున్నది. సత్యవర్మ వెంట లోనికి బుడితి రావటం గమనించాడు బుడతరాజు. తనకు సరి అయిన జోడీ దొరికిందని సంబరపడ్డాడు. తన ఆశయం నెరవేరిందనుకున్నాడు. సత్యవర్మ లోనికి రాగానే వరలో నుంచి కరవాలం దూసి మాంత్రికుని పైకి దూకాడు. ఇప్పుడు సత్యవర్మకు మాంత్రికునికే పోరాటం సాగుతున్నది. కల్పవల్లి ఒక పక్కగా వెళ్ళి నిలబడింది. బుడతరాజు కోసం గాలించింది. కాని కల్పవల్లికి బుడతరాజు ఎక్కడ ఉన్నాడో కనిపించలేదు. అలా చూస్తున్న కల్పవల్లికి బుడితి కనిపించింది. బుడితిని చూడగానే కల్పవల్లికి ఎంతో ముచ్చట వేసింది. ఎందుచేతనంటే బుడతరాజుకు మొదట తనతో వస్తాడని అబద్ధం చెప్పింది. తన నగరమంతా బుడితలు ఉన్నారని అనుకోకుండా సమకూరింది బుడిత. ఇప్పుడు ఇద్దరికీ పోరాటం భయంకరంగా సాగుతున్నది. మాంత్రికుడు మాతను స్మరించుకుని కళ్ళు మూసుకున్నాడు. అనుకోకుండా దివ్యాస్త్రం చేతిలోకి వచ్చింది. గురి చూసి దాన్ని వదిలాడు మాంత్రికుడు. ఇది గమనించిన సత్యవర్మ మరో బ్రహ్మాస్త్రాన్ని విడిచాడు. శిలా దివ్యాస్త్రాన్ని మాంత్రికుడు వదిలాడు. ఆ దివ్యాస్త్రము సత్యవర్మను తాకిన మరుక్షణమే సత్యవర్మ శిలగా మారిపోయాడు. ఇదే అదనుగా భావించి కల్పవల్లిని ఎదుర్కొన్నాడు మాంత్రికుడు. సమయం చూసుకుని కల్పవల్లి కత్తి తీసుకుని మెడను నరికేసింది. అంతే, వెనువెంటనే మొండెము తల వేరువేరుగా పడ్డాయి. శిలగా మారిన సత్యవర్మ మామూలుగా అయ్యాడు. కపాల రాక్షసిగా మారిన కల్పవల్లి మామూలయింది. ఇక ఆలస్యం చేయటం భావ్యం కాదని ఒక కపాలాన్ని తీసుకుని బయలుదేరింది కల్పవల్లి. కపాలాన్ని తీసుకువెళ్ళటం గమనించిన సత్యవర్మకు ఏమీ అర్థం కాలేదు. చుట్టూ వెతికి ఒక పెట్టెలో నిద్రపోతున్న బుడతరాజును లేపారు. లేపి బయటకు తీసుకుని వెళ్లారు. మళ్లీ బుడితెను కూడా తీసుకుని బయలుదేరారు సత్యవర్మ, కల్పవల్లి. వీళ్ళిద్దరికీ వేరువేరు గుర్రాలున్నాయి. ఇద్దరూ కల్పవల్లి బుడితిని, సత్యవర్మ బుడతరాజుని తీసుకుని గుర్రాలపైన బయలుదేరారు. సత్యవర్మకు దారి తెలియదు కనుక కల్పవల్లి ముందుకు వెళుతూ సూచనలు ఇస్తున్నది. కల్పవల్లి సూచిస్తున్న మార్గ సూచనల ప్రకారం సత్యవర్మ చాలా దూరం దాటేశాడు. రాకుమారి కల్పవల్లి మార్గం మార్చిందని సత్యవర్మకు అంతగా తెలీదు. మనం ఇప్పుడు ఏ దేశం వెళుతున్నాము అని అడిగాడు సత్యవర్మ. కౌసంబీ నగరం చేరాలి అంది కల్పవల్లి. అలా ఎందుకని అన్నదో సత్యవర్మకు తెలియలేదు. కౌసంబీ నగరం ఎందుకు ప్రశ్నించాడు సత్యవర్మ.
కౌసంబీ నగర మహారాజు ధనపాలుడు. ఆయనకు మధ్యలో ఏదో అవాంతరం వచ్చి రెండు కళ్ళు పోయాయి. ఎందరో వైద్యులు ఎన్నో వైద్యాలు చేయించారు. కానీ ప్రయోజనం లేకపోయింది. చివరకు ఒక యోగి ద్వారా మాంత్రికుడి విషయం తెలిసి ఆ మాంత్రికుడు 100 మందిని దేవికి బలి ఇచ్చి వారి కపాలాలను దేవికి సమర్పిస్తాడని, అందులో ఒకటి యువతి అయి ఉండాలని, ఆ యువతి వాడికి లొంగక తిరిగి వాడినే చంపి ఆ కపాలాల్లో ఒక కపాలాన్ని పళ్ళెంలో తీసుకుని వచ్చి మహారాజుగారి కంటికి తాకిస్తే చూపు వస్తుంది అని చెప్పి, ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆ యువతి కూడా చంపబడితే ఇక జీవితాంతం మహారాజుగారికి కళ్ళు రావు అని గట్టిగా చెప్పాడట అని యోగి చెప్పినట్టుగా కల్పవల్లి చెప్పింది సత్యవర్మకు. అప్పుడు అర్థమైంది కౌసంబీ నగరం ఎందుకు వెడదామన్నదో కల్పవల్లి. నలుగురూ కలిసి వాయువేగంతో కౌసంబీ నగరం చేరి మహారాజును కలుసుకున్నారు. వెనువెంటనే ఆ కపాలాన్ని ఆయన కంటికి తాకించారు. చూస్తుండగానే ఆశ్చర్యం, కళ్ళు వాటంతట అవే తెరుచుకున్నాయి. ఇప్పుడు ధనపాల మహారాజుగారికి ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతకాలం చీకటి గుహలో ఉన్నట్టు కళ్లకు గంతలు కట్టించినట్లు అనిపించసాగేది. ఇప్పుడు ఆ సమస్యే లేదు. ప్రపంచమంతా కనిపిస్తుంది. ఇప్పుడు ధనపాల మహారాజుగారికి ఎంతో ఆనందంగా ఉంది. కల్పవల్లి, సత్యవర్మ వెళ్ళిపోతామని చెప్పారు. అందుకు వెంటనే సమ్మతించలేదు మహారాజు. మీ బోటివారు మా రాజ్యంలో ఉంటే ఈ రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉంటుంది అన్నాడు మహారాజు. మాకు రాజ్యాలున్నాయి. నేను రత్నగిరి మహారాజు నందనుడి కుమారుణ్ణి. ఆవిడ సింహపురి మహారాజు గారి కూతురు. ఇద్దరికీ రాజ్యాలు ఉన్నాయి. అవి వదిలిపెట్టి ఇక్కడ ఎలా ఉంటాము అన్నారు ఇద్దరు. అవును, ఇక్కడ ఎలా ఉంటాము అన్నారు బుడత బుడితి. ధనపాల మహారాజు తన తృప్తి మేర ధన కనక వస్తు వాహనాదులు సమర్పించారు. వద్దంటే బాధపడతాడని అన్నీ తీసుకొని తమ రాజ్యాలకు బయలుదేరారు. సరాసరి అందరూ రత్నగిరిని చేరారు. వీళ్ళు రాగానే ఎంతో ఆనందించారు ప్రజలు, రాజపరివారం. ఆ యువతి ఎవరు నాయనా అని రత్నగిరి మహారాజు నందనుడు సత్యవర్మను అడిగాడు. ఆవిడ సింహపురి మహారాజు గారి ఏకైక పుత్రిక కల్పవల్లి. ఈవిడ వల్లనే నేను వెళ్ళి ఆ మాంత్రికుణ్ణి చంపగలిగాను. ముఖ్యంగా చెప్పాలంటే ఈ గొప్పతనమంతా మనదేం కాదు, ఆ పులిది అని చేయి అటు చూపించాడు సత్యవర్మ.
రాకుమారా సత్యవర్మ, ఈ గొప్పతనం నాది కూడా కాదు, మీ అమాత్యుల వారు విశ్వకేతుగారిది. ఆయన లేకపోతే నేను లేను. ఆ విషయం మీకు చెబుతానన్నాను కదా. ఒకసారి విశ్వకేతుగారు వేటకు వచ్చారు. బడలిక వల్ల ఒక చెట్టు కింద విశ్రమించారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఆ దారి వెంట వెళుతూ మంత్రిగారు తెచ్చుకున్న ఆహారాన్ని ఆకలిగున్న ఆ పార్వతీ పరమేశ్వరులు తినేశారు. ఆ తరువాత పార్వతి జాలిపడింది. అతను లేస్తే ఎలా అంది. పరమేశ్వరుడు ఆలోచించి నన్ను సృష్టించి అక్కడ పెట్టాడు. ఆయనకు ఆహారం చూడమని, నన్ను కూడా వెళ్ళి ఆయనకు సహాయం చేయమని ఆజ్ఞాపించాడు. అదీగాక మీ చేతిలో మాంత్రికుడు చావు ఉందని, అందువల్ల మాంత్రికుడు మిమ్మల్ని చంపాలని ప్రయత్నిస్తున్నాడని, అలా కాకుండా చూడమని నియమించారు. ప్రమాదం వస్తున్న సమయంలో నేను ఎప్పటికప్పుడు మహామంత్రికి తెలియపరచాలి. మహామంత్రి ఏ కారణం చేతనైనా ఈ విషయం ఎవరికైనా చెబితే ఆయన తల పగిలి చనిపోతాడు. అందువల్ల చెప్పకుండా తనలో తానే కుమిలిపోతూ కాలం గడిపాడు. ఇది మీ ఇద్దరి కథ. నా పని పూర్తి అయింది అని అక్కడి నుంచి అందరూ చూస్తుండగా పులి అదృశ్యమైపోయింది. అందరూ మహామంత్రిని వేనోళ్లా పొగిడారు. మహర్షుల వారి ఆశీర్వచనాలు అందుకున్నారు. సింహపురికి కబురు పంపగా మహారాజు, రాణి రత్నగిరికి వచ్చారు. లాంఛనాలు మాట్లాడుకున్నారు. వివాహాలు నిశ్చయించుకున్నారు. తమ పెళ్లి వార్తను కౌసంబీ నగర మహారాజుకు తెలియజేశారు. ఆయన బళ్ల మీద సామాన్లు తీసుకువచ్చారు. లంకంత పందిరి వేశారు. భూదేవి అంత అరుగు ఉంది. ఎందరో రాజులు, మంత్రులు, సామంతరాజులతో రత్నగిరి నిత్య నూతనంగా ఉంది. ఈ దినము ఆ నగరానికే ఒక పండగ రోజు. ఆ శుభముహూర్తాన కల్పవల్లికి సత్యవర్మకు వైభవోపేతంగా వివాహం జరిగింది. ఆ తర్వాత రాజలాంఛనాలతో బుడుతకు బుడితికి కూడా ఘనంగా వివాహం జరిపించారు. ఆ రోజు నుంచి ఏ బెడదా లేకుండా ఆ దేశమే కాదు, ఆ చుట్టుపట్ల రాజ్యాలన్నీ ఎంతో సుఖంగా ఉన్నాయి. సత్యవర్మ రాజ్యపాలన చేస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతి గడించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.